కోపం ఎంత భయంకరమైందో చూడండి. ఒక్కడే కొడుకు, అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నాడు. చాలా ప్రేమ వాడంటే. ఒకరోజు వాళ్ళ నాన్న దగ్గర జేబులో 500 రూపాయల నోటు తీసుకున్నాడు. తీసుకుంటే, అరే బాబు ఇటీరా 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 అంటున్నాడు. వాడు ఈయన ఈయన అంటున్నాడు, చిన్న పిల్లోడు. ఈయన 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 అంటున్నాడు, ఇవ్వనంటున్నాడు. ఆయన లాక్కోబోతున్నాడు. ఈ లోపల వాడు నోట్లో పెట్టుకొని లాగేశాడు. రెండు ముక్కలైంది. ఏమొచ్చింది దీనికి? కోపం వచ్చింది. డబ్బులు చింపుతావురా అని చెప్పి పెడామని ఒకటేశాడు ఈపికి పెట్టి. పిల్లల్ని కోపంలో ఎక్కడ పడితే అక్కడ కొట్టకూడదు. కొంతమంది తల్లిదండ్రులు కోపంలో పిల్లల్ని విచక్షణారహితంగా కొడతారు, ఆలోచన లేకుండా కొడతారు, ఎలా పడితే అలా కొడతారు పిల్లల్ని. పిల్లరా, కోపం అనేది మన ఆధీనంలో ఉండాలి. కోపం అనేది మనిషికి మించి కోపం రాకూడదు. వస్తుంది కోపం, దాన్ని అణగద్రొక్కి దాన్ని అణిచివేసేటటువంటి విధానం మనలో ఉండాలి.